annadata sukhibhava ఈ పథకం ఇక్కడ వాయిదా. అవును, ఈ రోజు విడుదల చేసిన annadata sukhibhava పథకం ఇక్కడైతే వాయిదా వేయడం జరిగింది. ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో annadata sukhibhava పథకం వాయిదా. ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని ఆదేశాలు. annadata sukhibhava పథకం కింద పెట్టుబడి సాయాన్ని పులివెందుల, కడప రెవెన్యూ డివిజన్తో పాటు రాష్ట్రంలో మరో 3 మండలాలు, 2 గ్రామాల పరిధిలో రైతుల ఖాతాలో జమ చేయవద్దని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని అయితే చెప్పింది. వీటి పరిధిలోని పంచాయతీలు, మండల పరిషత్తు, జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఎన్నికలు కూడా అమల్లో ఉందని పేర్కొంటూ వ్యవసాయ శాఖ తెలియజేసిందనమాట. ఇప్పటికీ కొనసాగుతున్న కార్యక్రమంగా పీఎం కిసాన్ అయితే నిధులను విడుదల చేయొచ్చన్నారు. అయితే ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు పాల్గొనకూడదని, అధికార పార్టీ నియమాలు ప్రచారం చేసేలా రాజకీయ ప్రసంగాలు చేయకూడదని చెప్పారు. ముఖ్యంగా ఎన్నికలు జరిగే ప్రాంతాలు అంటే ఎక్కడైతే పిఎం ఇక్కడ మనకి annadata sukhibhava డబ్బులు రావో దానికి సంబంధించి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. పంచాయతీలు 2 అనమాట. కొండపి ప్రకాశం జిల్లాలో ఉంది, కడియపులంక తూర్పుగోదావరిలో ఉంది. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళకి annadata sukhibhava డబ్బులు అయితే రావు. ఇక ఎంపీటీసీలు 3 ఉన్నాయన్నమాట. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం పరిధిలో మునీంద్రం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు 1, పల్నాడు జిల్లా కారంపూడి మండలం వేపకంపల్లి. వీటిలో అయితే మనకి annadata sukhibhava డబ్బులు అయితే రావన్నమాట. నెక్స్ట్ జడ్పీటీసీ స్థానాలు 2 అయితే ఉన్నాయి. ఇక్కడ వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండింటిలో కూడా ఉన్నవారు ఎవరికి కూడా డబ్బులు అయితే రావు. ఎన్నికల ప్రవర్తన నియమాలు అమల్లో ఉండే ప్రాంతాలు మనకి ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు చెప్పుకున్నాయన్నీ కూడా. సో అందువల్ల వీటిలో ఎవరికి కూడా డబ్బులు అయితే annadata sukhibhava డబ్బులు రావన్నమాట. మిగిలిన వారు అందరూ కూడా డబ్బులు అయితే వేస్తారు. సో ఇది మనకి తాజా సమాచారం ఈ పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.